Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 12వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే, 250 వరకు అయితే టాప్ ధర నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 550, 600, 650, 700 అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కొద్దిగా సరుకు తక్కువ రావటం వల్ల ధర అనేది పెరిగింది ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ 700 అయితే ఢిల్లీ మార్కెట్లో టాప్ ధర అయితే పోయిందన్నమాట. ఈరోజు ఢిల్లీ మార్కెట్లో ధర అనేది పెరిగింది, ఎందుకంటే స్టాక్ తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్కి మన మదనపల్లి, అంగళ్ళు, చిక్మంగళాపూర్ నుంచి, తర్వాత బెంగళూరు నుంచి టమోటా అయితే దిగుమతి అవుతుంది. ఈ నాటి కాయలు అయితే కనుక 600 టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. బెంగళూరు టమాటా, స్వీట్ టమాటా చూసుకుంటే కనుక 750 టాప్ ధర పడినాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.